ప్రముఖ కర్ణాటక వాగ్గేయకారుడు శ్రీ శేషదాసుల 140వ ఆరాధన ఉత్సవాలు ఆదిశిలా క్షేత్రం మల్దకల్లో 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. శ్రీ శేషదాసుల వంశస్థులైన శేషగిరిరావు, ధీరేంద్ర దాస్, రాఘవేంద్ర దాస్, విష్ణు శశాంక ఆధ్వర్యంలో ఆరాధన ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. మంగళవారం శ్రీ సత్యనారాయణ పూజ, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సంగీత కాంకణుకి ఆదోని వసంతాచారి అధ్యాపకులు జయరామాచార్య ఆధ్వర్యంలో పురాణ ప్రవచనాలు వినిపించారు. శేషదాసుల వారి మహిమ గురించి భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా ధీరేంద్ర దాస్ మాట్లాడుతూ ఉత్సవాలు విజయవంతంగా ముగియటానికి భక్తుల సహకారం, దేవాలయ నిర్వాహకుల సహకారం ఎంతో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు, పట్వారి అరవిందరావు, చంద్రశేఖరరావు, బాబురావు, మధుసూదనాచారి, రమేష్, రవి, ప్రాణేష్, వెంకోబారావు, మనోహర్ రావు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాండ పురాణంలో మల్దకల్లో కూడా శేషదాసుల వారి ఆరాధన మహోత్సవం 3 రోజులు పూర్వారాధనము, మధ్యారాధనము, ఉత్తరారాధనము ప్రజల సహకారంతో అన్ని అండదండలతో ఘనంగా శేషదాసుల వారి కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగినందుకు ప్రజలకు కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇట్లా గుడి పెద్దలకి, చైర్మన్ గారు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. వాళ్ళ సహకారంతో అన్ని దిగ్విజయంగా చేసినామని కోరుతున్నాను.